తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి కొన్ని వచనాలు అయితే కనుక నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము రెండవ భాగాన్ని తొమ్మిదవ వచనం నుంచి అయితే కనుక కొన్ని మాటలు అయితే కనుక మనం చదువుకుందాం. యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. నా పూర్ణ హృదయముతో నిన్ను వెదికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన, రాజైన దావీదు మరి వ్రాసిన కీర్తనలో ఒక ప్రత్యేకమైన కీర్తన. ప్రపంచంలో ఎలాంటి కీర్తన ఇంకెవరో రాయలేదని మీకు చాలాసార్లు చెప్పాను. ఈ కీర్తనలో ఇరవై రెండు భాగాలు ఉంటాయి. ఒక్కొక్క భాగానికి ఎనిమిది వచనాలు. హీబ్రూ భాషలోని ఆ ఇరవై రెండు అక్షరాలను బట్టి ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క భాగం కింద ఆ అక్షరాన్ని ఉపయోగించే ఆ ఎనిమిది వచనాలు రాశారటండి ఆయన. రెండో భాగం దగ్గరకు వచ్చేటప్పటికల్లా మనం మొన్నైతే కనుక రీసెంట్గా మొదటి భాగం చదువుకున్నాం కదా. ఈ రెండో భాగం దగ్గరికి వచ్చినప్పుడు యవ్వనస్తులను గురించి అయితే కనుక దావీదు గారు అయితే చెప్తున్నారు. యవ్వనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకుందరు? ఎందుకంటే తప్పు త్రోవలోకి వెళ్ళే వయసు ఏమి అనుకున్నప్పుడు యవ్వన ప్రాయం కదా. టీనేజ్లోకి వచ్చిన తర్వాత వారి యవ్వన ప్రాయము గతించేంత వరకు కూడా తెలియకుండానే మనుషులైతే అది శారీరకంగా కానీ మానసికంగా కానీ లోకపరంగా తమ మాట చేత కానీ తమ ప్రవర్తన చేత కానీ తెలియకూడని, ఒక విధంగా చూస్తే కనుక చెయ్యకూడని తప్పులు ఎన్నో చేస్తూ ఉంటారు. ఆ సమయంలోనే తల్లిదండ్రులకి అబద్ధాలు చెప్తారు. యవన ప్రాయంలోకి వచ్చిన తర్వాతే, ఆ టీనేజ్లోకి వచ్చిన తర్వాతనే తల్లిదండ్రుల దగ్గర కూడా మాట దాయటం ప్రారంభిస్తారు. తల్లిదండ్రులకు తెలియకుండా వాళ్ళైతే కనుక చేయకుండా పనులు చేయటానికి ప్రయత్నిస్తారు. ఆ సమయంలోనే వాళ్ళైతే కనుక స్నేహితులు వెతుక్కుంటారు. ఆ స్నేహితులు కూడా తమ మనస్సులోని కోరికనైతే కనుక తమ హృదయ వాంఛలు ఏదైతే ఉన్నదో వాటికి అనుగుణంగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని ఎన్నుకుంటారు. ఆ సమయంలో కన్న తల్లిదండ్రిని మర్చిపోతారు. కొన్ని సందర్భాల్లో తోబుట్టులు కూడా మర్చిపోతారు. ఇంట్లో ఒకవేళ కనుక యవ్వన ప్రాయంలో పెళ్ళైతే కనుక భార్య భర్త కూడా అయితే కనుక వాళ్ళు ఎక్కువ విలువ ఇవ్వరు.
ఆ సమయంలో స్నేహితుల గురించి మాట్లాడుతూ ఉంటారు. ఆ స్నేహితులు ఎందుకు అంటే, నాకు ఫ్రెండ్స్ ఉన్నారనుకుంటే కారణం ఏంటంటే కనుక తను ఏదైతే చేస్తున్నాడో ఆ పనిని సమర్థించేవాళ్ళు కావాలి. తల్లిదండ్రులు అయితే అడుగుతారు, ఎందుకు ఈ పని చేస్తున్నావు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఈ మాట ఎందుకు పలికావు, ఇది ఎందుకు తింటున్నావు, నువ్వు అక్కడ ఎందుకు చేస్తున్నావు అని అడుగుతూ ఉంటారు. అడిగేవాళ్ళు వాళ్ళకి ఇష్టం ఉండదు. యవ్వన ప్రాయం వచ్చినప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఆ యవ్వన ప్రాయంలో వాళ్ళు ఎవరు కూడా ప్రశ్నించకూడదు. ఆ యవ్వన ప్రాయంలో ఉన్నారు అనటానికి ఒకటే రుజువు ఏంటంటే కనుక వారిని ఏదన్నా ఒక మాట అన్నాము అనుకుంటే కనుక వెంటనే వాళ్ళైతే కనుక దాన్ని నెగిటివ్గా తీసుకుంటారు. అయ్యో నన్ను కన్న తల్లి తండ్రి కదా, నన్ను హెచ్చరిస్తాం తప్పేమీ కాదు కదా, నేను తప్పు చేస్తే కనుక గద్దించడం తప్పేమీ కాదు కదా, నేను తప్పు చేస్తున్నప్పుడు సరిచేయటం తప్పు కాదు కదా అన్న భావన వాళ్ళకు ఉండదు. నేను ఏది చేసినా ఒప్పుకోవాలంతే. మీ పిల్లలు యవ్వన ప్రాయంలోకి వస్తున్నారు అనుకుంటే కనుక టీనేజ్ అని ఏదైతే మీరు అనుకుంటున్నారో ఆ టీనేజ్లోకి వచ్చినప్పుడు మీరు చాలా జాగ్రత్త పడవలసిందైతే కనుక ఇదే. మీరు చాలా జాగ్రత్త పడవలసింది మీ పిల్లల్ని అయితే ఆడపిల్లైనా కావచ్చు, మగపిల్లైనా కావచ్చు, ఆ సమయంలో వారిని అయితే కనుక ఊరికే ఊరేగింపు చేసినట్టుగా జై జై ధ్వానాలు చేస్తూ వాళ్ళు ఏది చేసినా చప్పట్లు కొట్టాలని వాళ్ళు కోరుకుంటారు. అంతే తప్ప వాళ్ళు చేసే పొరపాటును కనుక పొరపాటు మనం కనుక ఏమాత్రం తప్పు పట్టినప్పుడు కూడా సహించే పరిస్థితి ఉండదు. వాళ్ళు ఎప్పుడైతే కనుక వాళ్ళ పొరపాటును మనం తప్పు పడుతున్నామో వెంటనే వాళ్ళ దృష్టిలో మనం శత్రువులుగా కనపడతాం. వాళ్ళ దృష్టిలో మనమైతే కనుక శత్రువులు అయిపోతాం. నేను చేసే పని అయితే కనుక వీళ్ళు ఒప్పుకోవట్లేదు కదా, ప్రతిదానికి వెనకాల వస్తున్నారు కదా అని. పోనీ వాళ్ళు ఏదైనా పని చేస్తున్నారు, పోలే వదిలేద్దాంలే వాళ్ళు ఇష్టపడుతున్నారు కదా అన్నాం అనుకుంటే ఆ తెలిసి తెలియని వయసులో వాళ్ళు వేస్తే రాంగ్ స్టెప్ ఇక వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేశారు. ఆ సమయంలో చదువుకోవాల్సిన చదువు చదవరు, నేర్చుకోవాల్సిన పని నేర్చుకోరు, వాళ్ళ సంబంధ బాంధవ్యాలు ఏదైతే నేర్పాలో ఇవేం పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళతో పాటు ఎవరైతే కనుక అది తినేవాళ్ళ, త్రాగేవాళ్ళ, సుఖించేవాళ్ళ, సంతోషించేవాళ్ళ, ఆడేవాళ్ళ, పాడేవాళ్ళ ఎవరైతే ఉన్నారో వారితోనే వీళ్ళైతే కనుక మమేకమై తిరగటం ద్వారా వీళ్ళు చేసే పనులైతే కనుక చివరికి వీళ్ళ భవిష్యత్తుకైతే కనుక ఉరిక ఉరిగా మారిపోతుంది. వీళ్ళ భవిష్యత్తు ఉండదు, ఒక చదువు ఉండదు వాళ్ళకి. తర్వాత వాళ్ళ భవిష్యత్తు అయితే కనుక ఏదైనా ఉద్యోగం చేసుకుందాం అనుకునే అవకాశం ఉండదు, వాళ్ళకి ఏ పని రాదు. ఎందుకంటే కనుక వాళ్ళు ఎంతసేపు కూడా ఆటపాటలతో మునిగిపోవటం, కాలక్షేపంతో తిరిగేయటం. ఎందుకంటే ఆ సమయంలో వాళ్ళకి అదే ఉల్లాసంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో కొత్త కొత్తటి విషయాలు తెలుసుకోవాలి, ఏదో సుఖమో భోగమో అనుభవించాలి, గొప్ప చేసుకోవాలి, పోకిరీగా బతకాలి ఈ టైప్లో. ఎందుకంటే ఈరోజు సినిమా చూసే సినిమాలు చూసినప్పుడు కూడా అయితే కనుక అది అలాగే ఉంది కదా. ఆ సినిమా యాక్టర్లు కూడా అయితే కనుక వీళ్ళైతే కనుక అలా ప్రేరేపించేటట్టుగానే చిరిగిపోయిన గుడ్లేసి తిరగటం, లేకపోతే కనుక అయితే కనుక పోకిరి వాళ్ళతో అయితే కనుక సహవాసాలు చేయటం, తినటం, త్రాగటం, గంతులు వేయటం, చివరికైతే కనుక ఆడపిల్లల్లో మరొకరిని ఏడిపించటం, ఇలా రకరకాల విషయాలు అయితే కనుక వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు.
కాబట్టి తల్లిదండ్రులు ఊరుకోరండి. ఏ కన్నా తల్లిదండ్రి అయినా కానీ తన కొడుకు కూతురు ఒక పోకిరిగా మారాలని ఎవరు అనుకోరు. వాళ్ళు ఎప్పుడైతే కనుక ఆ పరిస్థితిలో ఉన్నారో, వద్దు నాన్న అని కనుక మన అన్నామా, ఇలా చేయొద్దని చెప్పామా, వెంటనే మన మీదైతే కనుక వాళ్ళు పగ పెంచేసుకుంటారు, వాళ్ళు శత్రుత్వం పెట్టుకునే పరిస్థితి వస్తుంది. ఏ తల్లి తండ్రి కూడా వాళ్ళు అయితే కనుక సముదాయించడానికి కానీ వాళ్ళు కంట్రోల్ చేయడానికి అయితే కనుక అవకాశం ఉంది. గొప్పోళ్ళు కొనుక్కున్న వాళ్ళు కూడా అలా చేయలేకపోయారట. ఈ బైబిల్ గ్రంథం చదువుతున్నప్పుడైతే కనుక చెప్పే సత్యం ఎలా ఉందో తెలుసా? గొప్ప గొప్ప మహానుభావులు, ప్రపంచాన్ని అయితే కనుక వాళ్ళైతే కనుక ప్రభావితం చేస్తున్న వాళ్ళు కూడా, దేశాన్ని అంతటిని కూడా తమ గుప్పెటను పట్టుకున్న వాళ్ళు కూడా చివరికి తమ పిల్లల దగ్గరకు వచ్చేటప్పుడు, యవ్వన ప్రాయంలో ఉన్న పిల్లల దగ్గరకు వచ్చేటప్పుడు వారు కనీస పిల్లల్ని కంట్రోల్ చేసుకోలేకపోయారు. తమ భార్య యవ్వన ప్రాయంలో ఉందనుకున్నా, తమ భర్త యవ్వన ప్రాయంలో ఉన్నారనుకున్నప్పుడు కూడా కట్టుకున్న భార్యాభర్తలు కూడా చివరికి అయితే కనుక వారిని కంట్రోల్ చేయటం అసాధ్యమైపోతుంది. ఎందుకంటే ఆ సమయంలో వారికి ఉన్న సహవాసాలు అంత దౌర్భాగ్యమైన సహవాసాలు. కానీ వాళ్ళు మాట్లాడే ముద్దు ముద్దు మాటలు, వాళ్ళైతే కనుక వచ్చైతే కనుక ప్రోత్సహించేటట్టుగా, ప్రొవోకేట్ చేసేటట్టుగా మాట్లాడే మాటలు, వీళ్ళైతే కనుక హీరోలుగా చూపించటం, వీళ్ళేదో గొప్పోళ్ళుగా పొగుడుతుంటే కనుక అదే నిజం అనుకుంటున్నారే తప్ప వాళ్ళు సత్యం చెప్పాలనుకుంటే అది తల్లిదండ్రి మాత్రమే వాస్తవాన్ని చెప్పగలరన్న సంగతి వాళ్ళకి తెలియదు. మీ పిల్లలు కూడా ఈరోజు చెయ్యి దాటి ఉన్నారనుకుంటే కనుక ఒక్కటే గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని కూడా వాళ్ళు ఎందుకు శత్రువులుగా చూస్తున్నారు తెలుసా? మిమ్మల్ని తిట్టడానికో, చివరికి చెయ్యి చేసుకోవటానికో, నలుగురు ముందు మిమ్మల్ని అవమానించడానికి కూడా వాళ్ళు తయారైపోతున్నారు అనుకుంటే కారణం వాళ్ళ ఆశ, కోరిక, వాళ్ళు వెళ్ళేది ఏదైతే ఉన్నదో అది వద్దని మనం చెప్పటం వల్ల జరిగే పొరపాటు. ఇదంతటినీ గమనించిన తర్వాత ఇప్పుడు కీర్తనాకారుడు అయితే కనుక చెప్తున్నాడు, యవనస్తులు ఆ యవన ప్రాయములో బిడ్డలు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుంటారు. ఇలాంటి వాళ్ళు శుద్ధి అవ్వాలంటే ఎట్లా? అమ్మా నాన్న కూడా పగవాళ్ళు అయిపోతున్నారండి, అన్న తమ్ములు కూడా శత్రువులు అయిపోతున్నారండి. తప్పు కదరా, నువ్వు అలా తాగకూడదు కదా, నువ్వు ఇలా తిరగకూడదు కదా, ఏంటి ఈ పోకిరి వేషాలు ఏంటి, ఈ సహవాసాలు ఏంటి, ఈ పనికి మళ్ళీ చెత్తతో నీకేంటని అంటే కనుక తల్లిదండ్రులు కూడా వాళ్ళ దృష్టిలో అయితే కనుక దొంగలయ్యి తల్లిదండ్రులు చెప్పడం కూడా మానేస్తున్నారు. ఇంట్లోంచి పారిపోదామంటారు కొంతమంది, లేకపోతే కనుక మరొకటి దీంట్లో దొంగతనం చేసేవాళ్ళు కొంతమంది. తల్లిదండ్రులు కూడా చెప్పకుండా వాళ్ళ కష్టార్జితాన్ని కూడా తీసుకెళ్ళి అయితే కనుక చేయకుండా పనులకి వాడకూడని వాటికి వాడే దౌర్భాగ్యులు కూడా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చెడిపోయిన వారు కదా, వారికి భయం లేదు. ముందు అమ్మా నాన్నంటే భయం లేదు, సమాజం అంటే భయం ఉండదు, చివరికి దేవుడు అన్నా కానీ ఆ సమయంలోకి భయం ఉండదు. ఎంతసేపు కూడా తమ స్వలాభాపేక్షతో తమ సుఖము సంతోషం తమ ఆనందాన్ని గురించి ఆలోచిస్తారే తప్ప తమ మీద ఆధారపడిన వారి గురించి వాళ్ళు ఎప్పుడు కూడా బాధ్యతగా తీసుకోరండి. రెస్పాన్సిబిలిటీ అంటారు. తల్లిదండ్రుల మీద బాధ్యత లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అయ్యో నన్ను కన్న తల్లిదండ్రులు, నేను కనుక పొరపాటు చేస్తే, నేను చేయకుండా పని చేసి కనుక ఏదైనా ఒకళ్ళు కనుక ప్రాబ్లంలు ఇరుక్కుంటే నన్ను బట్టి నా తల్లిదండ్రి అవమానపడతారన్న భీతి కూడా కొంతమందికి లేదండి.
వాళ్ళు ఏది చేయాలనుకుంటే చేసుకుని వెళ్ళిపోవటమే తప్ప దానివల్ల నా తల్లిదండ్రి ఎంత నలిగిపోతారు, నా తోబుట్టులు ఎంత ఇబ్బంది పెడతారు, నేను చేసే పనిని బట్టి నాకు కూడా ఒక అక్కో చెల్లో లేకపోతే అన్నో తమ్ముడో ఉంటారు కదా, వారిని బట్టి నేను చేసే పనిని బట్టి వాళ్ళు కూడా నలిగిపోతారు కదన్న భయం కూడా కొంతమందికి ఉండదండి. ఆ కుటుంబాన్ని గురించి వచ్చిన గౌరవాన్ని గురించి ఆలోచించినప్పుడు కూడా చాలామంది కనుక ఆ యవ్వన ప్రాయంలో పట్టించుకోరు. ఇగో ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఎందుకంటే చుట్టూ ఉన్న సమాజం వాళ్ళైతే కనుక లాగేస్తోంది. దుష్టుని ఎందున్న ఈ లోకం హవ్వమ్మని ఎలాగైతే కనుక తప్పు త్రోవలోకైతే కనుక ఆ రోజు సర్పం లాక్కెళ్ళిపోయిందో, చెప్పకూడని మాటలు చెప్పి చేయించకూడని పని అయితే కనుక ఎలా చేయించిందో, ఈరోజు మన పిల్లలు కూడా ఈరోజు అయితే కనుక దుష్టుని యొక్క చెరలోకి అలాగే వెళ్ళిపోతున్నారు. తాము దుష్టుని చెరలోకి వెళ్ళిపోతున్న మన సంగతి వాళ్ళకి తెలియదు. అయ్యో వద్దని చెప్తున్నప్పుడు కూడా అయితే కనుక చివరికి చెప్పిన వాళ్ళు శత్రువులు అవుతున్నారు, కానీ పాడు చేసే వాళ్ళు ఈరోజు అయితే కనుక మిత్రులుగా ఉండే పరిస్థితి వస్తుంది. ఇది చరిత్ర. మీరు ఆదాము హవ్వల దగ్గర నుంచి మొదలు పెట్టుకున్న, లేకపోతే కనుక గొప్పోడికి పుట్టిన పిల్లల దగ్గరికి వచ్చినప్పుడు కూడా వారిని గురించి ఆలోచించినప్పుడు కూడా ఇంత గొప్పోడి పిల్లలు కూడా చివరికి ఇలా అయిపోయారా? నోవహుకైతే కనుక ముగ్గురు కొడుకులు ఉన్నారట. అందులో హాము అనుకున్నవాడు వాడు నేర్చుకున్న విధానాన్ని బట్టి లేకపోతే వాడు మనసుకు వచ్చిన ఆలోచన బట్టి తన తండ్రిని కూడా వాడు చులకన చేసి మాట్లాడాడట. తన తండ్రిని అవమానపరిచే పరిస్థితి ఎందుకు వచ్చింది? బుద్ధి. తండ్రిని అవమానపరిచే పరిస్థితి ఎందుకు వస్తుంది? తల్లిని అవమానపరిచే పరిస్థితి పిల్లలకి ఎందుకు వస్తుంది? ఎందుకంటే కనుక వాళ్ళైతే కనుక చెప్తున్న లోకపరమైన ఆ ప్రభావం అయితే కనుక వాళ్ళ మీద ఉంటుంది కదా. ఏడుస్తున్నారండి. యాకోబు దగ్గరికి వచ్చినప్పుడు తనకి పన్నెండు మంది కొడుకులట. అందులో పది మంది దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళైతే కనుక పశువుల దగ్గరికి వెళ్ళి కాయాలి, వాళ్ళు మందలు కాయాలి, తండ్రికి దూరంగా ఉండటం. అందుకని ఒక్కొక్కడు ఒక్కో టైపులోకి వెళ్ళిపోతున్నారు. వీళ్ళు ఏమేమైతే తప్పులు చేస్తున్నారు ఆ రోజు యోసేపు వచ్చి, నాన్న పెద్దన్నయ్య అయితే కనుక ఇలా అంటున్నాడు, మూడోవాడు ఇలా చేస్తున్నాడు, నాలుగోవాడు ఇలా ఉన్నాడు నాన్న అని చెప్తే వాళ్ళ తండ్రి అడుగుతాడు కదా, ఎరా యూదా ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు, రూబేను ఏంట్రా నువ్వు చేసే పని ఏంట్రా, షిమియోను ఇది కరెక్టేనా అని తండ్రి అడుగుతున్నాడట. ఎవరు చెప్పాడు నీకు? వెంటనే మొట్టమొదటి నోటంటే వచ్చే మాట ఏంటి? ఎవరన్నా ఏదైనా తప్పు అడిగామనుకోండి, వెంటనే వాళ్ళు ఏమంటారు తెలుసా, ఎవరు చెప్పారు నీకు చెప్పు ముందు. ఎవరు చెప్పడం ఏంటి, చేసావా లేదన్నది ముఖ్యం, కానీ నువ్వు చేసింది చెప్పడం గురించి ఏంటి, ఎవరు చెప్పారు చెప్పు ముందు, వాళ్ళంతా తేల్చేద్దాం అంటే చెప్పొద్దని భయపెట్టడమే తప్ప తప్పు మాత్రం నేను మానను అనుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళే. ఎవరు చెప్తే ఏంటి, నేను చేసింది తప్పే కదా అని రియలైజ్ అయ్యే వాళ్ళు ఎవరు లేరు. అలా యోసేపు చెప్పినందుకు గాను ఆ యాకోబు కొడుకులు పది మంది కలిసి అయితే కనుక యోసేపును ఏం చేయాలనుకున్నారట, చంపేద్దాం అనుకున్నారు. ఆ యవ్వన స్థితి ఎలా ఉంటుందంటే కనుక చూడండి, అక్కడ తమ తండ్రి అయితే దుఃఖపడతాడు, బాధపడతాడు, అయ్యో తమ్ముడు ఏడుస్తాడన్న భయం కూడా వాళ్ళకి లేదంట. తాము చేసే తప్పు బయటికి రాకూడదు అనుకుంటే, ఎవరో కూడా తమ ప్రశ్నించకూడదు అనుకుంటే కనుక చంపేస్తే బెటర్ అన్న ఉద్దేశంతో యోసేపుని చంపటానికైతే కనుక ప్రయత్నించారట.
లక్కీగా అయితే కనుక యేసు యోసేపు అయితే కనుక చావు నుంచి దేవుని చేత తప్పించబడ్డాడు. అయినప్పుడు కూడా వాళ్ళైతే కనుక యోసేపుని అమ్మేశారు, తండ్రికి దూరం చేసేసారు. ఒంటరిగా చిన్నపిల్లడు పదిహేడు సంవత్సరాల వయసులో అయితే కనుక యోసేపు ఏడ్చుకుంటూ ఒక బానిసకు అమ్మబడి వెళ్ళిపోయాడంట. పిల్లలే అండి, మన పిల్లలే అనుకుంటే తండ్రికి దగ్గరకు వచ్చి ఇంటికి వచ్చి ఏం చెప్పారు తెలుసా వాళ్ళు? వేళ యోసేపునైతే కనుక ఇరవై వెండి నాణేలకి అమ్మేసి ఆ డబ్బులతో వీళ్ళు సుఖభోగాలు అనిపించి తినేసి తాగేసి ఇంటికొచ్చి ఇంటికొచ్చి వాళ్ళ తండ్రితో చెప్తున్నాడు, నీ కొడుకు చచ్చిపోయాడు, అడవిలోకి పంపించావు కదా, అక్కడే పులో సింహం తినేసింది, ఇదిగో ఈ బట్టలు అయితే కనుక మాకు కనపడ్డాయి, ఈ బట్టలు చూసి చచ్చిపోయాడని మాకు తెలిసి వచ్చింది, ఇదిగో రక్తంతో తడుచుకుని ఈ బట్టలు అని చెప్పి బట్టలు తీసుకొచ్చి అయితే కనుక తండ్రికి చూపించారట. అబద్ధాలు మాట్లాడడానికి ఇంతకు మించి వేరేది ఉండదు. మీ పిల్లలు చెడిపోయారా లేదా అన్నట్టు ఒక్కటే ఉద్దేశం, తండ్రికి కూడా అబద్ధం చెప్పే పరిస్థితి. పది రూపాయలకు కూడా అబద్ధం చెప్తారు, బయటికి పది నిమిషాలు వెళ్ళటానికి కూడా అబద్ధం చెప్తారు. లోకంలో అయితే కనుక ఏదైనా పాడు పని చేసుకోవడైతే కనుక దాయటానికి ప్రయత్నించారు. వీళ్ళు చెడిపోయారు అనటానికి ఇది ఒక్కటే రుసు. వాళ్ళు ప్రతి విషయంలో అయితే కనుక ఒక దొంగలాగా ప్రవర్తించడానికి, ఒక అబద్ధికుడిగా ప్రవర్తించడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అలాంటి యవనస్తులు ఎవరైతే కనుక ఇలాంటి చెడిపోయిన మనస్తత్వం కలిగిన యవనస్తులు ఎవరు ఉన్నారో వాళ్ళు ఎలా బాగుపడతారో, వాళ్ళు ఎలా బాగుపడతారు, దేం చేస్తే కనుక మీ పిల్లల దగ్గరికి వస్తే కనుక వాళ్ళు ఎలా బాగు చేయాలనుకుంటున్నారు చూడండి. ప్రవక్త అయిన సమూయేలు యొక్క పిల్లలు తెలుసా, వాళ్ళిద్దరూ కూడా అయితే కనుక దేనికి లోబడిపోయారట? నాన్నేమో ఒక నీతిమంతుడు, నాన్న గొప్పోడు, తండ్రి ఏమో ఆ దేశ ప్రజలందరికీ అయితే కనుక ఒక మకుటులైన మహారాజు అయినా. కానీ ఆ తండ్రికి పుట్టిన పిల్లలు వీళ్ళు సుఖభోగాలకు అలవాటు పడి వీళ్ళని తీసుకొచ్చైతే కనుక తండ్రి తనకున్న ప్రేమను బట్టి అయితే కనుక ఆ దేశం మీద అధికారులుగా నియమిస్తే వాళ్ళ లంచగొండులుగా మారి ప్రజల దగ్గర అయితే కనుక డబ్బులు తీసుకొని వీళ్ళైతే కనుక న్యాయాన్ని తిప్పేశారట. తండ్రికి తీరని అవమానం. ఆ దేశ ప్రజలందరూ వచ్చి చెప్తున్నారు, నీ కుమారులు నీ ప్రవర్తన అంటే ప్రవర్తన కలిగిన వారు కారండి. తండ్రి చచ్చిపోతాడు కదా, తండ్రి అంత గొప్ప తండ్రి కనుక ఇలాంటి పనికి మాలిన పిల్లలు పుట్టి చేయకుండా పనులు చేస్తే కనుక నలుగురు ఏదన్నా అంటే కనుక తండ్రి ఏమైపోతారు ఒకసారి చెప్పండి. ఆ తండ్రి ఏమైపోతాడు? తోబుట్టుల దగ్గరికి వచ్చినా, కట్టుకున్న భర్త భార్య దగ్గరికి వచ్చినా, మన గురించి అయితే కనుక మనం మనవారు అనుకున్న వాళ్ళ గురించి మంచి మాట పలకాలని మనం ఆశపడతామండి. కానీ మన కడుపును పుట్టిన పిల్లలే అయితే కనుక ఇలాంటి సుఖభోగాలకు కక్కుర్తిపడి లంచగొండులుగా మారి డబ్బు కోసం అయితే కనుక ఈరోజు గడ్డి తినే దౌర్భాగ్యులు ఉన్నారు. వారు ఎప్పుడైతే కనుక చేశారో సమూయేలుకైతే కనుక తలదించుకోవాల్సిన పరిస్థితి వచ్చిందంట. కొడుకులను బట్టి అయితే కనుక అంత గొప్పోడు కూడా చివరికైతే కనుక సిగ్గుపడాల్సిన పరిస్థితి. తర్వాత వచ్చినప్పుడు దావీదంతటి మహారాజు, ఆ దావీదు మహారాజు ఈరోజు మనమైతే కనుక ఆయన్ని ఆదర్శంగా తీసుకుని మరి గొప్పగా చెప్తున్నాం. దేవుడు ఆయన అయితే కనుక దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడని చెప్తున్నాడు. కానీ అంత గొప్ప ఆయన కడుపును పుట్టిన పిల్లల దగ్గరికి వస్తే కనుక వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలుసా? ఒక అమ్నోను దగ్గరికి వచ్చినా, ఒక అబ్షాలోము దగ్గరికి వచ్చినా, లేకపోతే కనుక అదోనియా దగ్గరికి వచ్చినా, వీళ్ళందరూ ఏంటి చేసే పని ఏంటి?
వీళ్ళందరూ చేసిందేంటి? తండ్రికి దుఃఖమండి. వాళ్ళ మనసులో పుట్టిన పాడు ఆలోచనలు బట్టి, చెడు ఆలోచనలు బట్టి తండ్రిని కూడా మోసం చేయటం. అమ్నోనైతే కనుక తండ్రికి అబద్ధం చెప్పి చివరికైతే కనుక చేయకూడని పనిచేసి తండ్రి తల దించుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చాడు, గుండెలు బాదుకోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చాడు. వీడు తప్పు చేశారనే ఉద్దేశంతో ఇది చూసి వారవలేక అబ్షాలోము అయితే కనుక వాడిని చంపేశారట. అన్నదమ్ములు ఒకరినొకరు చంపేసుకుంటున్నారు. ఇది చూసిన దావీదైతే కనుక ఏంటిది, నేను బ్రతుకుండగానే ఇది చూడాలా? ఈరోజు ఎక్కడో లేదండి, ఇదిగో మీ కుటుంబాల్లోనో మీ బతుకులోనే మీకున్నదండి. ఏం చేస్తాను, కన్న తీపి కదా, దేవుడేదో నాకేదో గర్భఫలమని చెప్పిచ్చాడు, ఆ గర్భఫలాన్ని నేను జాగ్రత్తగా చూసుకుందాం అనుకుంటే ఇదేమో వాసన వచ్చేస్తుంది. ఈ పిల్లల దగ్గరకు వస్తే కనుక వాళ్ళు వాసన కొట్టే పరిస్థితి వస్తుంది. చచ్చిపోయిన బల్లి ఇంట్లో ఉంటే కనుక, ఒక ఎలకింట్లో ఉంటే కనుక కొంప ఎలా ఉంటుందో, కొంతమంది పిల్లల్ని బట్టి కూడా ఈరోజు చాలామంది తల్లిదండ్రులు ఆ వాసన పీల్చలేక చచ్చిపోతున్నారు. కవరింగుల కోసం సెంటు కొట్టుకుంటున్నారు. ఏదో కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందన్న ఉద్దేశంతో పిల్లలు ఎన్ని పొరపాట్లు చేసినప్పుడు కూడా మూడో కంటికి తెలియకుండా మేనేజ్ చేస్తుంటే పిల్లలు కూడా లోకు కట్టేశారు. నేను ఎన్ని పొరపాట్లు చేసినా మా నాన్నకి తెలియదులే, మా అమ్మ చూడదులే, నేను చేసినప్పుడు కూడా బయట ఎక్కడా కూడా వీళ్ళు బయట పెట్టాలనే ఉద్దేశంతో రోజు రోజుకి రోజు రోజుకి శృతి మించి వాళ్ళైతే కనుక చేయకూడని దౌర్భాగ్యమైన పనులైతే కనుక చేసే ఉన్నారండి. ఇలాంటి వాళ్ళందరినీ చూసుకున్న తర్వాతే దావీదు కూడా వ్యక్తిగతంగా బాధ అనుభవించాడు కదండి. ఆ బాధ అనుభవించినందుకైతే అంటున్నాడు, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుంటారు. అమ్మా నాన్న చెప్పినా వీళ్ళకి నచ్చట్లా, స్కూల్లో ఉన్న మాస్టర్ గారు చెప్పినా వీళ్ళకి నచ్చట్లేదు, లోకంలో ఉన్న అధికారులు చెప్పినా నాయకులు చెప్పినా నచ్చట్లేదు. అందరినీ ధిక్కరించటమే, అందరికీ అయితే కనుక ఎదురు సమాధానం చెప్పేటమే. ఏ ఒక్కరిని గౌరవించలేని దుస్థితిలో వీళ్ళు ఉన్నారు కదా. ఏమనంటే కనుక యవ్వన ప్రాయంలో ఉన్నారు. చాలామంది తల్లిదండ్రులు కూడా చివరికి ఏమంటారు తెలుసా, పోన్లేండి ఏదో వయసులో ఉన్నారు, నాలుగు రోజులు పోతే వాళ్ళే సెర్చ్ చేసుకుంటారులేండి, పెళ్లి చేస్తే కుదిరిపోతారులేండి, బాధ్యతలు వస్తే కనుక ఉంటారు. కొంతమందికి ఏమొస్తే మాత్రం ఏముంది, ముందు శరీరంలో ఉన్న ఈ దౌర్భాగ్యమైన లక్షణాలు పోనంతసేపు, దుర్బలులుగా వాళ్ళు బ్రతుకుతున్నంతసేపు ఎన్ని రోజులు గడిచినా ఏమేమి వాళ్ళ దగ్గరకు వచ్చినా వాళ్ళకైతే కనుక మార్పు అంటూ ఉండదు. పెళ్ళి అవ్వలేదనుకుంటే పెళ్లి చేస్తారు, పెళ్ళైన తర్వాత పిల్లలు పుడితే కనుక మారతారు అనుకుంటారు. కొంతమందికి అప్పుడు కూడా మార్పు ఏమి రాదండి, బాధ్యత ఏమి ఉండదో. ఎంతసేపు కూడా తమ సుఖం, తమ స్వార్థం, తాము చెప్పిన మాటే తప్ప భవిష్యత్తును గురించి అయితే కనుక తల్లిదండ్రులు చెప్తున్నారన్న ఉద్దేశంతో కూడా లేదు. విద్య నేర్పే గురువులు నాకేదో చెప్తున్నారు కదా నేర్చుకుందాం అన్న భయం లేదు. ఈరోజైతే లోకంలో ఎవరన్నా పెద్దలు వచ్చి నాన్న నువ్వు అలా ఉండకూడదు కదా, ఒరే బాబు అలా చేయొచ్చా, మీ కుటుంబం ఏంటి, నువ్వేంటి అని అడుగుతున్నప్పుడైతే కనుక నువ్వెవడో రా చెప్పటానికని చెప్పి వెంటనే వాళ్ళకి ఎదురు సమాధానం చెప్పేయటమే. ఎందుకంటే ఈరోజు అందరికీ మద్యపానం అలవాటు అయిపోయింది కదా, త్రాగుడు అలవాటు అయిపోయింది. ఆ తాగుబోతులుగా ఉండైతే కనుక సమాధానం చెప్పేస్తున్నారే తప్ప మానదాం ఇప్పటికైనా కానీ మన మనసులో ఉన్న స్థితిగతులను అయితే కనుక మార్చుకుందాం. నన్ను బట్టి నా తల్లిదండ్రిని నేర్పించకూడదు, నన్ను బట్టి నేను కట్టుకున్న భర్త భార్యని నేర్పించకూడదు, నన్ను బట్టి నా కనుక్కున్న పిల్లల్ని అయితే కనుక నేనైతే కనుక అకారత్తుగా వదిలేయకూడదు, వాళ్ళు ఉసురు కట్టుకోకూడదన్న ఆలోచన రోజు చాలామందికి లేదు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో జవాబు కొరకు దేవుని దగ్గరికి వెళ్తే దేవుని నుంచి అయితే కనుక దావీదుకు వచ్చిన సమాధానమే ఈరోజు మనం చదువుకున్న మాట అంటే. ఏమి అన్నప్పుడు చూడండి అక్కడ, యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందరు, నీ వాక్యమును బట్టి దాన్ని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా. ఒక మనిషి బాగుపడాలి అనుకుంటే కనుక, మీ పిల్లలే కనుక ఒకళ్ళ సరైన పద్ధతిలోకి రావాలనుకుంటే, మీరు అరిచి గీ పెట్టినా, కన్నీళ్ళు పెట్టుకున్నా, నేను చచ్చిపోతానని బెదిరించినా, లేదా అవతల వాళ్ళు ఇంట్లోంచి బయటికి పంపించినా అది సెట్ అయ్యే పరిస్థితి కాదు. కానీ ముందు దేవుని చిత్తం ఏంటో వాళ్ళకి చెప్పండి. నాన్న, ఈ లోకంలోకి వచ్చింది నువ్వైతే కనుక తిని తాగి తిరగటం కోసం కాదు నాన్న, సుఖము భోగం కోసమే కాదు నాన్న. జీవితం అంటే కనుక ఈ రోజుదే కాదు. నువ్వు తొందరపడి కనుక ఒకళ్ళు చేయకుండా పనులు చేస్తే నీ భవిష్యత్తు నువ్వే నాశనం చేసుకుంటావు, నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని నువ్వే పాడు చేసుకుంటావు. దేవుడు నిన్ను ప్రేమించి ఇచ్చిన ఆ కొద్దిపాటి ధన సంపదలు ఏదైతే ఉందో నీ చేతులారైతే నువ్వు పాడు చేసుకుంటే రేపొద్దున అడుక్కు తినాల్సిన పరిస్థితి వస్తుందన్న సంగతి వాళ్ళకైతే కనుక దేవుని వాక్యం ద్వారా చెప్పటం అంటే. ఓ తప్పిపోయిన కుమారుడి దగ్గరికి వచ్చినప్పుడైతే కనుక యేసు ప్రభు చెప్తున్నాడు, అన్నీ ఉన్నాయి కదన్న ఉద్దేశంతో తండ్రిని కూడా లెక్క చేయకుండా గౌరవించకుండా ఏదో పొడి చేద్దామన్న ఉద్దేశంతో వ్యాపారాలు చేసి ఏదో చేసేద్దామన్న ఉద్దేశంతో వెళ్ళాడట. చివరికైతే కనుక పరిస్థితి ఏంటంటే ఇక్కడ చెప్తున్నాడు, పందులు తినే పొట్టు దగ్గరికి వచ్చే పరిస్థితి వచ్చింది. మనలో చాలామంది పిల్లలు అంతే, తల్లిదండ్రులు చెప్తుంటే వినరంటే, నా నేనేదో పెద్ద గొప్పవాడిని కదా, నేను తలుచుకుంటే ఏదైనా చేయగలను కదా అని. చాలామంది వయసుకు వచ్చిన పిల్లల దృష్టిలో అయితే కనుక ఈరోజు కన్న తల్లిదండ్రులు చేతకానోళ్ళ కింద లెక్క, అమాయకుల కింద లెక్క. మా నాన్నకేమీ తెలియదు, మా అమ్మకేమీ తెలియదు అనుకున్నారు. తెలియక కాదు నాన్న, అన్నీ తెలుసు కూడా నువ్వు చేసేవన్నీ చూస్తూ కూడా అయితే కనుక మౌనంగా ఎందుకున్నారు తెలుసా? కేవలం నీ మీద ప్రేమ. ఈరోజు కాకపోతే రేపైనా నువ్వు మారతావన్న ఒక ఉద్దేశంతో అయితే కనుక ఓర్చుకుంటున్నారు. ఇక నిన్ను గురించి ఒక తల్లి తండ్రి కనుక నోరు విప్పి నా కొడుకు ఎలాంటోడని కనుక ఒక్కసారి కనుక లోకంలో మాట జారేమనుకోండి, ఇక జీవితంలో ఎవడో కూడా నిన్ను నమ్మడన్న సంగతి నీకు తెలుసా? ఒక్కసారి కనుక నలుగులోకి వచ్చేటప్పుడైతే కనుక కొడుకును గురించో కూతురు గురించి ఒక్కసారి కనుక తల్లి తండ్రి కనుక నోరు జారారు అనుకుంటే కనుక వారు ఒరిజినల్ స్టేటస్ సెట్ అని కనుక చెప్పేశారు అనుకుంటే ఇక తర్వాత వాళ్ళ జీవితం సర్వనాశనం అయిపోద్ది. ఇంకెవరో కూడా వాళ్ళు నమ్మరండి. అందుకనే తల్లిదండ్రులు ఓపిక పడతారు, నిందలు భరిస్తారు, తిట్లు తింటారు, దెబ్బలు కూడా భరించే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఏమో నా కొడుకు రేపటి దినాన నేను పలికే పలుకును బట్టి వాడికి శాపం కాకూడదు, వాడు బ్రతుకు బాగుండాలనే ఉద్దేశంతో ఉండాలని తల్లిదండ్రులు ఎంతో ప్రయత్నిస్తారు. ఇక్కడ దావీదు అదే కోరుకున్నాడు. ఒక కొడుకుని ఒక మాట అనలేకపోయాడు. ఒక అమ్నోను దగ్గరికి వచ్చినా, అబ్షాలోము దగ్గరికి వచ్చినా, అదోని దగ్గరికి వచ్చినా ఏంటి నాన్న ఎప్పుడూ కూడా వాళ్ళ పిల్లల్ని అయితే కనుక ఒక్క మాట అనలేదట. రాయబడిన మాట చాలా స్పష్టంగా ఉంటుందండి. దావీదైతే కనుక అదోని అనుకున్న వ్యక్తి దగ్గరికి వచ్చినప్పటికల్లా ఏంటి నాన్న నువ్వు ఇలా చేస్తున్నావని ఒక్క మాట ఎప్పుడు అనలేదట. అంత గారాబంగా పెంచితే ఆ పిల్లలేమో చివరికి తండ్రిని అవమానించినట్టుగా తయారయ్యారు.
ఈరోజు మనం చేసే గారాబం చేతకాని తనంగా పిల్లలు కనపడుతుంది అనుకుంటా. అందుకనే దేవుడైతే కనుక చెప్తున్నాడు, వాళ్ళు కనుక మీరు అలా చేస్తే కుదరదు, కానీ మీరు భయపెట్టో బెదిరించో బ్రతిమలాడుకున్నంత మాత్రం చేత వాళ్ళు మారరు. కానీ మీరు పని చేయండి, ముందు వారిని దేవుని సన్నిధికి చేర్చండి, ముందు దేవుని మాట వాళ్ళకి తెలియచెప్పండి. దేవుని భయం వాళ్ళకు వచ్చిన రోజున, ఒకరు నా తల్లిదండ్రిని ఎదిరించిన నా తల్లిదండ్రి ఏం చేయలేకపోతున్నావు అనుకుంటున్నామేమో, కానీ దేవునికి మన్నింది అనుకుంటే కనుక ఆయన కొట్టే దెబ్బ ఎలా ఉంటుందో తెలుసా? మడత పడిపోతావు. ఆయన కొట్టే దెబ్బ అయితే కనుక తర్వాత ఇక దాన్ని మార్చుకోవటమో దాన్ని బాగు చేసుకోవడం కూడా కుదరదు. చెప్తున్నప్పుడు వినాలి. తల్లిదండ్రులు హెచ్చరిస్తున్నారు, జాగ్రత్త చెప్తున్నారు అన్నప్పుడు వినాలి. ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినప్పుడు కూడా తర్వాత దాన్ని తిరిగి తెచ్చుకోవడం కూడా కుదరదు కదా. దేవుడు విధించే శిక్ష చాలా భయంకరంగా ఉంటుంది. అందుకని నాకు ఎవరినైతే అప్పగించారో, నా పైన ఎవరైతే ఉన్నారో, నన్ను పెంచి పోషించిన వాళ్ళు, నన్ను కన్న వాళ్ళు, లేకపోతే కనుక నన్ను గురించి బాధ్యత తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి ఎడల ఎల్లప్పుడూ కూడా వినయంగా ఉండాలన్న సంగతి వాళ్ళకి నేర్పేటట్టు ఉండాలి తప్ప, వాళ్ళు ఎప్పుడూ కూడా ధిక్కరించే పరిస్థితి వస్తే కనుక రేపటి దినాన వాళ్ళు బ్రతుకు ఏం చేసుకోవాలో దాన్ని సరి చేసుకోవటం కూడా తర్వాత చేత కాదని. పొరపాటు ఒక్కసారి జరుగుతుంది, రెండుసార్లు జరుగుతుంది. దేవుడు చూసి చూసి చూస్తాడు. ఒకసారి కనుక ఆయన యాక్షన్ తీసుకున్నాను అనుకుంటే ఇంకా మన జీవితంలో వెనక్కి తిరిగి చూస్తుంది, దాన్ని ఎలా సరి చేసుకోవాలో కూడా మనకి అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోతామంట. అలాంటి దుస్థితిలోకి వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇక్కడ దావీదైతే కనుక అక్కడ చెప్తున్నాడు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకున్నట్టు చేతనే కదా నా పూర్ణ హృదయముతో నేను వెదికి ఉన్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకు. ఎందుకంటే దావీదు కూడా ఒక యవ్వన ప్రాయంలో తిరిగి వచ్చినోడే. ఆయన ముసలుడైపోయి ఇది రాశారు కదా ఏదో అనుకోద్దండి. ఆయన యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా అయితే కనుక దేవుని చిత్తాన్ని ఆయన మరిచిన వాడు కాడు. ఆయన ఆజ్ఞలను విడిచిపెట్టుకుని ఉన్నాడు కనుకనే గొర్రెలు కాసుకున్న దావీదు రాజు అయ్యాడు. ఈరోజు రాజు కొడుకులు చివరికి ముష్టోళ్ళుగా తయారవుతున్నారు. ఈరోజు గొప్పోళ్ళు అనుకున్న వాళ్ళు పిల్లలే ఈరోజు చెడిపోతున్నారంట. ఏమీ లేదనుకున్న వాళ్ళైతే కనుక చిన్నప్పటి నుంచి భయము భక్తితో పెరిగినందుకు గాను వాళ్ళు ఉన్నతమైన స్థానానికి వెళ్తున్నారు. ఈరోజు మాకేంటి, మా అమ్మ నాన్నకి అన్నీ ఉన్నాయి కదని విర్రవీగి తిరిగిన వాళ్ళు ఈరోజు ఎందుకు పనికి రాకుండా పోతున్నారు గమనించాలి. గొప్ప చదువు చదువుకున్న వారి పిల్లలు ఈరోజు చదువు లేకుండా పోతున్నారు. ఏ చదువు లేని కూలి వారి పిల్లలు అనుకున్నప్పుడైతే కనుక వాళ్ళే ఈరోజైతే కనుక ఉన్నతమైన శిఖరాలకు అధిరోహిస్తున్నారు. ఎందుకంటే బాధ్యత వాళ్ళైతే కనుక నడిపిస్తోంది. ఈయనైతే కనుక అదే చెప్తున్నాడు, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరిగి నీయకుము, నీ ఎదుట పాపము చెయ్యకుండునట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. మనం పాపం చేయకుండా ఉండాలనుకుంటే కనుక మన హృదయంలో ఏముండాలట? దేవుని మాట ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా పాపం చేయరు.
ఎందరూ దేవుని చేత నడిపించబడుతారో వారు దేవుని కుమారులు. ఎవరైతే కనుక అలాంటి వారు ఉన్నారో వారు పాపము చెయ్యరు, చెయ్యజాలరు కదా అన్నారు. అది దేవుని వాక్యాన్ని బట్టి ఒక మనిషి బ్రతుకు బాగుపడుతుంది. ఒక దురలవాట్ల నుంచి తప్పించబడాలనుకున్నా, ఒక మనిషి అయితే కనుక ఒక మంచి వ్యక్తిత్వంతో జీవించాలనుకున్నా, అది కేవలం దేవుడు చెప్పిన మాటను బట్టే, ప్రభుని యేసుక్రీస్తుని బట్టి మాత్రమే అది సాధ్యమవుతుంది. కాబట్టి మీ పిల్లలకి మిమ్మును గురించి కాకుండా, మీరు భయపెట్టి బెదిరించేటట్టుగా కాదు కానీ, మీరు ఏడ్చి కన్నీళ్ళు పెట్టుకోవటం గురించి కాదు కానీ, మీరు ఒక పని చేయండి, ముందు వారిని దేవునికి పరిచయం చేయండి. దేవుని సన్నిధిలో వారిని నిలబెట్టిన రోజున, దేవుని చిత్తానికి వారికి అప్పగించిన రోజున, వాడు ఎంత కఠినుడైనా కానీ దేవుడే వారిని అయితే కనుక మార్చగలిగే శక్తి కలిగిన వాడు. కాబట్టి మీ పిల్లలందరూ కూడా దేవుని వాక్యము చొప్పున వాళ్ళు శుద్ధిపరచబడటం కోసం, మీ పిల్లలను చూసి మీరు సంతోషించే పరిస్థితి రావాలనుకుంటే వారిని దేవునికి అప్పగించటం మాత్రమే సాధ్యం కనుక అలాంటి పరిస్థితిలో మీ పిల్లలందరూ కూడా దేవుని సన్నిధిలో ఉండాలని మరి మనసారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.